ఈరోజు మరి మన ముందుకొచ్చిన మన ముద్దు బిడ్డ నల్లమల్ల నుంచి ఒదిగి ఎదిగి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి ఇక్కడన్నటువంటి కష్టాలను కన్నీళ్లను తెలుసుకొని వారి యొక్క కష్టాలను కన్నీళ్లను తుడవడం కోసం, అండగా నిలబడడం కోసం వచ్చినటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు, అదే విధంగా గౌరవనీయులు పెద్దలు మన ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు, స్థానిక ఎమ్మెల్యే వంశీ కృష్ణ గారు, మా గౌరవ మంత్రులు, గౌరవ ఎమ్మెల్యేలు, గౌరవ ఎంపీలు, ఇతర అధికారులు, అశేషంగా తరలి వచ్చినటువంటి మరి గిరిజనులు, అదే విధంగా ఇతర మన ప్రజలందరికీ, పత్రికా మీడియా సోదరులకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ఉద్యమాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు అణగారిన వర్గాలన్నా, మరి సమాజానికి దూరంగా ఉండేటువంటి ప్రాంతాలన్నా ఆ ప్రాంతాల ప్రజలను అభివృద్ధి చేయాలి. ఈ యొక్క అభివృద్ధి చెందిన సమాజంతో సమానంగా ముందుకు తీసుకురావాలంటే వాళ్లకు ప్రత్యేకమైనటువంటి చట్టాలు ఉండాలి, ప్రత్యేకమైనటువంటి పరిపాలన విభాగం ఉండాలని ఆనాడు నెహ్రూ గారు, అంబేద్కర్ గారు ఆలోచించే రాజ్యాంగంలో ఆదిమ జాతులకు, గిరిజనులకు, ఆదివాసులకు ప్రత్యేక హక్కులు, ప్రత్యేక చట్టాలు, ప్రత్యేకంగా పరిపాలన విభాగాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాని కొనసాగింపుగానే మరి ఐటీడీఎల్ రావడం జరిగింది. ఉప ప్రణాళిక కింద ప్రత్యేకంగా నిధుల కేటాయింపు జరిగింది. భూ సంరక్షణ చట్టాలు వచ్చినాయి. కానీ మనం చూస్తే గత పది సంవత్సరాల కాలంలో ఐటీడీఎల్ నిర్వీర్యం అయిపోయినాయి. ఐటీడీఎల్ అంటే కలెక్టర్తో ఈక్వల్ గా గిరిజన ప్రాంతాలలో పరిపాలించేది. ప్రత్యేక నిధులు ఇస్తేనే ఈ ఈక్వల్ గా అభివృద్ధి చెందిన వాళ్ళతోటి అభివృద్ధి చెందగలుగుతారని మరి మన ప్రభుత్వం ఆనాడు ప్రత్యేకంగా ఐటీడీఎల్ పెడితే వాటిని కేసీఆర్ ఆనాడు నిర్వీర్యం చేసి లాస్ట్కు ఆ భూములను కూడా కబ్జా చేసుకుంటే ఈ రోజు దానికి ప్రత్యక్ష ఉదాహరణే మా చెంచు బిడ్డలకు ఇక్కడ మళ్ళా ఇక్కడ పుట్టిన బిడ్డ సీఎంగా అయ్యి వాళ్ళ భూములు వాళ్ళకిచ్చి వాట్లలో ఇరిగేషన్ పెట్టి ఈ రోజు మరి ఇందిరా సౌర గిరి వికాసం తీసుకొచ్చి మరి అందరికి కూడా నీటి సరఫరా ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా ఆనాడు సోనియమ్మ నాయకత్వంలో మరి వైఎస్ఆర్ గారు కూడా పెద్ద ఎత్తున పోడు భూములు పంచడం జరిగింది. మరి ఆ పోడు భూములు బీడు భూములుగా ఉండకూడదు అనే లక్ష్యంతో ఈ రోజు సౌర విద్యుత్ ద్వారా ఎక్కడికక్కడ పాడి పంటలు పండించుకోవాలనే ఉద్దేశంతో ఉప ముఖ్యమంత్రి గారు, సీఎం గారు ఇద్దరు ఆలోచించి ఈ యొక్క గొప్ప ప్రణాళికను తీసుకొచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి అడవి ప్రాంత బిడ్డలుగా వాళ్ళ కష్టాలు చూస్తా ఉన్నాం. ఖచ్చితంగా దయచేసి ఇరవై తొమ్మిది శాఖలు ఐటీడీఏలో ఉండేది, కానీ ఈ రోజు చూస్తే ఐదు ఆరు శాఖలు తప్ప ఏమీ లేదు. ఇరిగేషన్ లేదు, ఇరిగేషన్ లేదు, ఉపాధి హామీ లేదు, అదేవిధంగా హార్టికల్చర్ లేదు, ఫారెస్ట్ లేదు, ఏది లేకుండా ఐదారు శాఖలు ఉన్నాయి. కాబట్టి ఐటీడీఏలు ఇక్కడ ఉన్నటువంటి మన్ననూరును కూడా ఫుల్ ఫ్లెడ్జ్ ఐటీడీగా చేయాలి, ఆ శాఖలను పునరుద్ధరించాలి. మరి గత ప్రభుత్వం లాక్కున్న భూములు కానీ ఉద్యోగాలు కూడా లేకుండా చేసింది. ఇప్పుడు పక్క రాష్ట్రాల్లో ఆ ప్రభుత్వం ఆలోచిస్తుంది, ఈ అటవీ ప్రాంత బిడ్డలకు ఏజెన్సీ ప్రాంతాల్లో వాళ్ళకున్నటువంటి ఉద్యోగాలు ఇవ్వాలని ఈ మధ్యనే పక్క రాష్ట్రంలో కూడా మరి వాళ్ళు ఆలోచిస్తా ఉన్నారు. కాబట్టి మనం కూడా ఆలోచించి తప్పకుండా ఉద్యోగ ఉపాధితో పాటు మా మహిళలకు ఇవాళ మహిళా సంఘాలు మహిళలందరూ కూడా అత్యధికంగా జైన్ కావాలి. పదిహేను సంవత్సరాలు ఉన్నటువంటి ప్రతి బాలిక కూడా మహిళా సంఘంలో జాయిన్ కాండి, అరవై సంవత్సరాలు దాటినా కూడా జైన్ కాండి. ఖచ్చితంగా మీకు వడ్డీ లేని రుణాలు ఒక పెద్ద ఆసరాగా ఉంటది. ఇల్లులు కూడా మీరు కట్టుకుంటే మీకు వారం పది రోజులలో బిల్లు వస్తుంది. అప్పటిదాకా మీకేమన్నా డబ్బులు కావాలన్నా మన మహిళా సంఘాల ద్వారా ఇవ్వడం జరుగుతుంది. మనలాంటి వెనుకబడ్డ ప్రాంతాలలో మరి వడ్డీ వ్యాపారుల యొక్క దోపిడీ అత్యధికంగా ఉండేది. ఆ యొక్క దోపిడీని నిర్మూలించడం కోసం వచ్చిందే మన సెర్ప్ సంస్థ. ఆ సెర్ప్ ఇవాళ అరవై ఏడు లక్షల మంది మహిళల్ని తయారు చేసి పేదరిక నిర్మూలన వైపు పయనిస్తా ఉంది. కాబట్టి ప్రతి ఒక్క మహిళలు, ముఖ్యంగా వెనుకబడ్డటువంటి గిరిజనులు, దళిత బిడ్డలు తప్పకుండా మహిళా సంఘాలలో జాయిన్ కావాలని కోరుకుంటూ ఈ యొక్క గొప్ప పథకాన్ని స్పీడ్గా రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేసి పాడి పంటలు పెరగాలి, రోడ్ కనెక్టివిటీ ఉండాలి, ఉద్యోగ ఉపాధి ఉంటే తప్పకుండా ఈ సమాజంతో మేము కూడా పోటీ పడి అభివృద్ధి చెందగలుగుతాం. కాబట్టి గ్రామాలలో విస్తృతంగా సౌర విద్యుత్తుతో పాటు వాగులు వంకల మీద చిన్న చిన్న చెక్ డ్యాములు కూడా నిర్మిస్తే మరి ఉపయోగకరంగా ఉంటుందని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ పెద్దలకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు.